ॐ శ్రీమాత్రే నమః.
मधुराधिपतेरखिलं मधुरं वचनं मधुरं चरितं मधुरं वसनं मधुरं वलितं मधुरं चलितं मधुरं भ्रमितं मधुरं मधुराधिपतेरखिलं వేణోర్మధురం రేణోర్మధురః పాణిర్మధురః పాదౌ మధురో నృత్యం మధురం సఖ్యం మధురం మధురాధిపతేరఖిలం మధురం.
మురళీకృష్ణుని ప్రియధనము కళ్యాణకాంతుల సమోపేతము సన్మంగళముల సమ్మిళితం సురవర
ఒక్కసారి గోమాతాకి, గోమాతాకి.
కాశీనగరం పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము. మహాదేవాది వందిత సకల లోక సజ్జన సంసేవిత మునివరగణ పరికర్మ విధాత త్రిమూర్త్యాంశవో గోమాత అల్ప సంతుష్ట మానస నారీ జన సంరక్షక యశోదనందన పాలక అమిత ధన ధాన్య వివర్ధత. పుణ్యతీర్థముల కాశీనగరం పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము. కంఠం మస్తము నడుమన గంగ, అంగాంగములో సకల దేవతలు, సప్త ఋషులు నదులు తీర్థములు గోమాత నందు నిక్షిప్తములు, గోమాత నాగు పాదములు ధర్మార్థ కామ మోక్షముల నెడి చాతుర్విధ ఫల పురుషార్థములు వెలసిన శక్తిధామములు.
పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము. గోవు పాదములు కడిగిన జలము మనుజుని శిరమున జల్లిన శుభము, సర్వ పాపములు హరించి సకల శుభముల వరదత్తం. గోముఖమందున నాలుగు వేదములు నిలిచి ఉన్నవని ప్రతీతము. నూతన గృహమున గోవును ముందుగా ప్రవేశపెట్టుట శుభశకునం. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము. నవగ్రహ దోషం తొలగించుటకు గోధూళెంతో ఉపయుక్తం. గోమాతకు నవధాన్యములు ఆకుకూరలు పెట్టుట శుభము. శుభకార్యములు పండగలందు గోపూజలు గోదానము చేయుట హిందువులకు ఒక ఆచారం. అట్టి గృహస్థుకు ధనయోగం. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము. సూర్యచంద్రులు హరిహరులు లక్ష్మీ పార్వతి ఇత్యాది ముప్పది మూడు కోట్ల దేవతలు గోతను వందున సంప్రతిష్ఠులు. గోవుకు అర్పిత ఆహారం దేవతలకు
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
మాంగళ్యధారణ ముహూర్తస్య ముహూర్తో అస్తు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువమితి ధ్రువం.
కైలాసములో పరమేశ్వరుని భక్తిగా మదిలో మెదిలే సందేహమునకు విశదమునడిగే అంతట శివుడు పార్వతీదేవి సందేహమును గ్రహించి
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
ఓం సహదేవతాభ్యో నమః. మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం
అశ్వదాయే చ గోదాయే
అందరూ కూడా
గోమాతాకి లక్ష్మీరమణ గోవింద.
ముట్లు అంటూ కలిపిన దోషం పెద్దలు భక్తులు విప్రులను దూషించినట్టి మహాదోషము పరులను హింసించిన పాపం సకల పాపముల పరిహారమునకు సకల దోషముల ఉపశమనానికి సకల దేవతలు కొలువై ఉన్న గోమాత పూజ ప్రశస్తము. పుణ్యతీర్థముల కాశీనగరం పుణ్యనదులలో గంగామాత ప్రాణికోటిలో గోమాత అతి పవిత్రము మహిమాన్వితము. గోవు పాదముల పితృదేవతలు కాళ్ళన పర్వత శ్రేణులు నోటినందులో కేశ్వరము నాలుక పైన నాలుగు వేదములు భ్రూమధ్యమున గంధర్వులు దంతములందున మహాగణపతి నాసికమందున మహాశివుండు వదనమునందున నాలుగు వేదములు. పుణ్యతీర్థముల కాశీనగరం పుణ్యనదులలో గంగామాత ప్రాణికోటిలో గోమాత అతి పవిత్రము మహిమాన్వితము. గోవు నయనముల సూర్యచంద్రులు కర్ణదోయముల శంఖు చక్రములు కొమ్ములలో యమ ఇంద్రాదులు కంఠమునందు మహావిష్ణువు గోవు బాహువున సరస్వతి రొమ్ము భాగమున నవగ్రహములు ఊపురమందున బ్రహ్మదేవుడు గంగడోలులో కాశీ నదులు. పుణ్యతీర్థముల కాశీనగరం పుణ్యనదులలో గంగామాత ప్రాణికోటిలో గోమాత అతి పవిత్రము ఉదరమునందున భూదేవి, వెన్ను భాగమున కుబేర వరుణులు, చర్మమునందు ప్రజాపతి, రోమావళిలో సకల దేవతలు, పిరుదుల యందు పితృదేవతలు, కనముల యందు సప్త సంద్రములు, బొడ్డునందున శ్రీకమలం, గోమయమందు శ్రీలక్ష్మి. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము. హిందూ మతము అనుసరణముగా పవిత్రమైనది గోమాత. వేదకాలము ఆదిగ గోవు మానవాళికి ఉపయుక్తం. గోక్షీరములో సప్త సంద్రముల సారమున్నదని ప్రతీతము. తల్లిపాల సమశ్రేష్టతము, బలవర్ధకమగు ఆహారము.
అలర చంచలమైన ఆత్మలందుండ నీ అలవాటు చేసె నీ ఉయ్యాల.
అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసి నీ ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని
నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల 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 ఉయ్యాల.
నృసింహకవచం వక్ష్యే ప్రహ్లాదేనోదితం పురా సర్వరక్షాకరం పుణ్యం సర్వోపద్రవనాశనం స్వాహా. సర్వసంపత్కరం చైవ స్వర్గమోక్షప్రదాయకం ధ్యాత్వా నృసింహం దేవేశం హేమసింహాసనస్థితం స్వాహా.
వివృత్తాస్యం త్రినయనం శరదిందు సమప్రభం లక్ష్మ్యాలింగిత వామాంగం విభూతివిరుపాశ్రితం స్వాహా. చతుర్భుజం కోమలాంగం స్వర్ణకుండలశోభితం శ్రియా సుశోభితోరస్కం రత్నకేయూరముద్రితం స్వాహా. తప్తకాంచన సంకాశం పీతనిర్మలవాససం ఇంద్రాదిసురమౌళిష్టస్ఫురన్మాణిక్యదీప్తిభిः స్వాహా. విరాజిత పదద్వంద్వం శంఖచక్రాదిహేతిభిः గరుత్మతా చ వినయా స్తూయమానం ముదాన్వితం స్వాహా. స్వహృత్కమలసంవాసం కృత్వా తు కవచం పఠేత్ నృసింహో మే శిరః పాతు లోకరక్షార్థసంభవః స్వాహా.
ధర్మరాజా, ధర్మం తెలిసిన వాడటువంటివి నీవు అయినప్పటికీ కూడా ధర్మము తెలియకుండగా అధర్మంతో తూలుతున్నటువంటి దుర్యోధనునికి కూడా ఒక ఆలోచన వచ్చింది. ఏమిటి? శకునిడిని పక్కన పెట్టుకొని పాచికలాడితే నేను గెలుస్తాను అని చెప్పి శకునిని నమ్మి ఆ యొక్క శకుని పక్కన పెట్టుకొని ఆయన ఆటలాడినాడే. మరి నీకు నేను కూడా నా శ్రీకృష్ణుడు పక్కన ఉంటే నేను గెలుస్తాననేటటువంటి నమ్మకము విశ్వాసము నీకు ఎందుకు రాలేదు? ఆ సమయంలో నేను ఎందుకు నీకు గుర్తు రాలేదు? ఒక్క క్షణము గనక నీవు శ్రీకృష్ణ అని చెప్పి నన్ను తలచి ఉంటే నీ రాజ్యము గాని, నీ ఆస్తులు గాని, నీ భార్య గాని, నీ యొక్క సమస్త సోదరులు గాని నాశనం కాకుండా నేను నిన్ను కాపాడేటటువంటి వాడిని. లోపము నాలో లేదు, నీలో ఉన్నది. శకునిని పట్టుకున్నాడు దుర్యోధనుడు, నీవు నన్ను పట్టుకొని ఉండాల్సింది, నన్ను పక్కన కూర్చుకొని పెట్టుకొని ఉండాల్సింది. కానీ ఆటలాడుతున్నంతసేపు నీవు నీ బలం పైన నీ బుద్ధి పైన నమ్మకాన్ని కలిగి ఉన్నావు. కానీ శ్రీకృష్ణుణ్ణి పట్టుకుంటే నేను ఈ సముద్రాన్ని దాటుతాననే స్పృహ నీకు రాలేదు కాబట్టే నేను నిన్ను అనుగ్రహం చేయలేదు అని శ్రీకృష్ణుడు చెప్తాడు. నూట ఎనిమిది టెంకాయలు కొడితే భగవంతుడు అనుగ్రహించడు. భక్తితో కూడినటువంటి సేవను పరమాత్ముడు స్వీకరిస్తాడు. భక్తి లేనటువంటి సేవను పరమాత్ముడు ఎప్పటికీ కూడా స్వీకరించడు. కాబట్టి ఆ ఆధ్యాత్మికత అనేటటువంటి భక్తి మనలో ఎప్పుడు కలుగుతుంది?
ఆధ్యాత్మిక చింతనలో మనం ఉన్నప్పుడే భక్తి కలుగుతుంది. ఆధ్యాత్మిక చింతన ఎప్పుడు సాధ్యపడుతుంది అంటే ఇలాంటి నిరంతరంగా ధర్మ కార్యాలు ఎక్కడైతే జరుగుతుంటాయో అక్కడ మన యొక్క సమాజము సుభిక్షంగా ఉంటుంది, దుర్భిక్షం అనేటటువంటిది దూరం అవుతుంది. మనం చేసేటటువంటి పూజల్లో అంత శక్తి ఉంటుంది.